ఫ్రెండ్స్, ఇప్పుడు మనం GO thirty six గురించి తెలుసుకుందాం. ఇది కూడా సిక్స్ టెన్ జీవో లాంటిదే. దీనికి సంబంధించిన సంక్షిప్త సమాచారాన్ని ఒకసారి పరిశీలిద్దాం. GO thirty six పంతొమ్మిది వందల అరవై తొమ్మిది ఉద్యమ తీవ్రతను గమనించి జనవరి పంతొమ్మిదిన నాటి ముఖ్యమంత్రి అఖిలపక్ష సమావేశాన్ని ఏర్పాటు చేశాడు. ఈ సమావేశం నిబంధనలకు విరుద్ధంగా ఉద్యోగాలు పొందిన స్థానికేతరులను వెంటనే తొలగించాలని, ఆంధ్ర ప్రాంతానికి అక్రమంగా తరలించిన నిధులను తిరిగి తెలంగాణకు తేవాలని, ప్రభుత్వ ఉద్యోగాల్లోనే కాకుండా స్వయం ప్రతిపత్తి కలిగిన ప్రభుత్వ సహాయంతో నడిచే సంస్థలన్నింటిలో ముల్కీ నిబంధనలను ఖచ్చితంగా అమలు చేయాలని అఖిలపక్ష సమావేశం తీర్మానించింది. అఖిలపక్షం నిర్ణయాలను అఖిలపక్ష సమావేశం తీసుకున్న యొక్క నిర్ణయాలను అమలు చేయడానికి గాను జీవో థర్టీ సిక్స్ను పంతొమ్మిది వందల అరవై తొమ్మిది జనవరి ఇరవై ఒకటి జారీ చేసింది. పంతొమ్మిది వందల అరవై తొమ్మిది జనవరి ఇరవై ఒకటి థర్టీ సిక్స్ జీవోకు వ్యతిరేకంగా ఆంధ్ర ఉద్యోగులు కోర్టు వెళ్ళారు. దీంతో థర్టీ సిక్స్ జీవో యొక్క అమలు విషయంలో కూడా అనేక ఆటంకాలు ఎదురయ్యాయి. ఇది థర్టీ సిక్స్ జీవోకు సంబంధించిన సంక్షిప్త సమాచారం. ఇది మీకు ఎంతగానో ఉపయోగపడుతుందని ఆశిస్తున్నాను. Best of luck.